శ్రీమాత్రే నమః. మనము ప్రతిరోజు నిత్య పూజ చేసుకుంటాము. లేకపోతే అంటే నవరాత్రుల్లోని శుక్రవారం పూట మనం పూజలు చేసుకుని హారతి పాట పాడుతుంటాం కదా. అలాగే మనం ప్రత్యేక పూజలు చేసినప్పుడు కూడా ఈ అంటే అమ్మవారికి అన్ని ప్రతి అవయవాలకు కూడా ఈ హారతి పాట అన్నమాట. అమ్మవారి లత్తులకి, కాటుకకి, అమ్మవారి తాలూకా కురులకి అది చక్కగా ఉంటుంది. మీరు కూడా విని అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొందండి. సీతాద్రి శిఖరాన పగడాలు తాపిoచు మా తల్లిలత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపిoచు మా తల్లిలత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాళి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల ఓలె గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం, నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం.
జగదేక మోహిని సర్వేశగేహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం, మా నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం. ఈ విధంగా అమ్మవారికి మనం వరలక్ష్మి వ్రతం నాడు అమ్మవారిని స్వరూపాలుగా అలంకరించుకుంటాం కదా, అలాంటప్పుడు చక్కగా అమ్మవారికి ఈ ప్రత్యేక హారతి ఇస్తే అమ్మవారికి చాలా సంతుష్టయ్యి మనము మన అందరినీ ఆశీర్వదిస్తుంది. కాబట్టి ఈ పాట పాడే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ అందరూ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. శ్రీమాత్రే నమః.